ఓం విజయధనాయ నమః.
శ్రీ గురుభ్యో నమః.
ఓం మదిప్రదాయనే నమః.
శ్రీ గురుభ్యో నమః.
ఓం వేదాకృతాయ నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమో నమః. పుష్పాలు పెట్టుకోకల్ని వేడుకొని మనసారా వేడుకోండి. వీలైన వరకు పంచి అనేది అలవాటు చేసుకోండి. దాంట్లో ఉంటాము. బయట వచ్చినప్పుడు, గుడులకు వచ్చినప్పుడు మాత్రమైనా పంచులు అలవాటు చేసుకోండి. అదేలా ఆ వారాలకి ఒక కలర్ ఉంటుంది అనమాట. అప్పట్లో నవగ్రహాలకి ఐదు వేల సంవత్సరాల ముందరే కలర్లు అనేది నియమం చేసినారు, దాని తగినట్టు ఉంటది. ఇప్పుడు గురువారం గురువారం పసుపు వాడ నవగ్రహాలకి ఐదు వేల సంవత్సరాల ముందరే మనకి కలర్లు అనేది నియమం చేసినారు, దాని తగినట్టు ఉంటది. ఇప్పుడు గురువారం గురువారం వాడినప్పుడు ఆ గ్రహాన్ని ఒక ఇది శక్తి అనేది మనం తీసుకోగలుగుతాం. దానివల్ల వీలైన వరకు ఆ గురువారంలో పసుపు పంచి కట్టుకోవడము, పరుపు వస్త్రాలు ధరించుకోవాలి. మిగతా రోజుల్లో సోమవారం చంద్రుడిది, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఉంటది అనమాట. ఆ గ్రహాన్ని ఒక గ్రహ ఒక శక్తి మనం తీసుకోగలుగుతామంటే ధాన్యంతో మనం ఏమన్నా చేసి దాంట్లో మనం తింటేను పొందగలుగుతాం, లేదంటే ఆ వస్త్రాన్ని ధరిస్తే కూడా దాన్ని పొందగలుగుతాం అనమాట. పంచి కట్టేది అలవాటు చేసుకోండి. ఆ వారాల కలర్ ఏదని తెలుసుకొని, బుధవారం అయితే పచ్చ, మంగళవారం అయితే ఎరుపు, ఇంకా బేస్వారం అయితే పసుపు, శుక్రవారం అయితే మళ్ళీ తెలుపే లేదంటే పింక్ కలరు, అట్లా మార్చుకోండి. అంటే ఫుల్గా మార్చుకునేది కాదు, వారానికి ఒక్కసారైనా ఒక కలర్ అయినా ఫాలో చేసి అది కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోండి, సరేనా? మీ మనసులో ఉండే సంకల్పాన్ని బాగా వ్యాపారము, ఉద్యోగము, చదువు కోసము, మరి వివాహం కోసము, దేని దేనికోసమో ఉంటుంది, ఆరోగ్యం కోసము, అది బాగా మనసారా వేడుకొని నిలుచుకొని చెప్పేది చెప్పండి. ఓం జిదంతే పుండరీకాక్ష విశ్వభావనః నమస్తేస్తు ఋషికేశ జనని సర్వ లోకైక క్షేమాయ లాభాయ మహోత్సమమ ఉత్తమం తదైవ లగ్నం తారాబలం చంద్రబలం తదైవ తదైవ కులదేవత ఇష్టదేవత ఆరాధన దేవత శ్రీ గురుమూర్తి.
జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావనః నమస్తేస్తు వాసుదేవ జగజ్జనని సర్వ లోకైక క్షేమాయ లాభాయ సమమ ఉత్తమం తదైవ లగ్నం తారాబలం చంద్రబలం తదైవ తదైవ కులదేవత ఇష్టదేవత ఆరాధన దేవత శ్రీ గురు స్థితి.
బాగా మూడుసారి కుడి పక్క ఆత్మ ప్రదక్షిణం. మీ ఆత్మను మీరే చుట్టినట్టు ఆత్మ ప్రదక్షిణం చేసి ఈ పళ్ళెంలో పుష్పాలు పాం పుష్పం వేద పుష్పవాన్.